శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శతాంశ పూరణలో భాగంగా చివరి అంకానికి స్వాగతం. పది సమస్యలను మాన్యులు శ్రీ PL నాగేశ్వరరావు గారు ఇచ్చారు. నా పూరణను అవతరించండి. ఒకటవ సమస్య. తల్లి బిడ్డల జంపువాడెగదరా ధన్యాత్ముడిద్ధారుణిన్, కల్లోలంబనరించి గాధిసుత యజ్ఞధ్వంసముంజేయగా పిల్లండౌ రఘురామమూర్తి ధృతితో వెంటన్ శరంబుంచి తానుల్లాసమ్ముగ తాటకిన్ మరి సుబాహుంగూల్చె ధర్మాత్ముడై తల్లి బిడ్డల చంపువాడె కదరా ధన్యాత్ముడి దారుణి. రెండవ సమస్య. మంచికి స్థానముంగనము మానిసి జీవితమిట్టులాయనే, కుంచిత బుద్ధితో పరుల కొంపలు గూల్చెడువాడు మాటలన్ వంచన చేయుచున్ బ్రతుకువాడును యోగ్యులుగా జలంగగా మంచి పదమ్ము సిగ్గుపడి మాటున దాగనిదేమి లోకము, మంచికి స్థానముంగనము మానిసి జీవితమిట్టులాయనే. మూడో సమస్య. క్షామం బొంగుని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులై భూమింగొండలు గుట్టలున్ వనములున్ బుల్బవు తటాకమ్ములున్ గ్రామం వన్నదిగాక పట్టణమనంగాగాక ధ్వంసమ్ముగాన్ మేమే కట్టెదమంచు మేడలను నిర్మింపంగ దుష్టాత్ములై క్షామం బొంగుని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులై వేడుకజేయుగార్థభమే విద్యల తల్లియటంచు మృక్కెగా వేడుట లేదు విద్యకయి వేడుట లేదు విద్యకయి వింతగనొజ్జలజూచు దీనికిందోడుగ మేడలంతరగతుల్ వినయమ్మదిరిత్త సాయమందాడరు పోయి పోయి చదువందురి దీనిని విద్య పూర్తిగాన్ వేడుక చేయుగార్ధభమే విద్యల తల్లి ఎటంచు మృక్కెగా. ఐదో సమస్య. గరమున సం కరమున సంతసించి ప్రజగాల్చిరి మందులుగాని ఇప్పుడీ. ఇది అసంపూర్ణమైన సమస్య కాబట్టి దీన్ని మూడో పాదంగా పెట్టుకుని పూర్ణ చేయడం జరిగింది. రెండో పాదంగా నరకుని పీడపోయిన దినమ్మని దీపతతుల్ జ్వలింపగా గరమున సంతసించి ప్రజగాల్చిరి మందులు కాని ఇప్పుడీ ధరణి ననేకులుండిరి కదా నరకుల్ భరింపన శక్యముంచుని ఉరుకుల పర్వులన్ జనులహో గమనింపగలేరు పండుగన్.
తరువాత సమస్య ఆరవది. కూడితివేల మేలగునే కూడుయు గుడ్డయు నీకు దక్కునే. చింతామణి నాటకంలో భవానీ శంకరుడు సుబ్బిశెట్టితో అంటున్నాడు. బేడయో అర్ధణాయో ఒక బేరము దక్కిన లాభముండు, నీవాడకు నీవే రాజు పరివారము తోడగు సుబ్బిశెట్టి, ఈ వాడకిటేల వచ్చితి ఇది పాపపు కూపము వరకాంతలంగుడితి వేల మేలగునే కూడును గుడ్డయు నీకు దక్కునే. ఏడో సమస్య. అమరుల మట్టుబెట్టి సుధనంతయు వారలే దొంగిలించిరే. అమరులు రాక్షసుల్ కలసి అంబుధిదర్చ సుధారసంబురాన్ ప్రముదితులైరి అంతట మురారి సుధంగుని పంచునట్లుగా నమరుల పక్షమే గొనగా ఆతని కన్నులుగా పిరందురా అమరుల మట్టుబెట్టి సుధనంతయు వారలే దొంగిలించిరే. అంటే దొంగిలించారా అని అర్థం, దొంగిలించలేదు అని భావం. ఎనిమిదో సమస్య. విలువగు జీవితం మనిటు వేదన తోడుత సాగనీకుమా. సులలితమైన జీవనము సుందర మందిరమిద్ది కాలమా నిలువదు స్వర్ణ విత్తములు నిన్ను వలంబడద్రోయు వాటికై నలుగుచు అడ్డదారులు నొచ్చుచు దుఃఖము నేల కోరెదో విలువగు జీవితం మునిటు వేదన తోడుత సాగనీకుమా. తొమ్మిదవ సమస్య. ధనమే అన్నిటికింత మూలమయి వృద్ధాప్యంబునన్ క్షోభతో. ఇది కూడా అసంపూర్ణమైన భావం. దీన్ని మూడవ పాదంలో పెట్టుకున్నాను. నన్ను పాలించిన నిన్ను వీడను నన్ను పాలించిన నిన్ను వీడను మహానందమ్ము నందింతు నంధనమున్ నమ్మకు చెంచలమ్మది సఖా దైవంబె నీ తోడురా. ధనమే అన్నిటికింత మూలమయి వృద్ధాప్యంబునన్ క్షోభతో నిన్ను బాధించును దైవభక్తిగనురా నిశ్చింతగా నుండురా. పదవ సమస్య. ఇది వందో పద్యం. సారాయిమ్మని సాంబమూర్తి ఎడుగన్ చక్రాయుధుండూయనిన్. ఔరా ఈ త్రిపురాసురుల్ చలగి దుర్వ్యాపార పారీణతన్ ఘోరంబౌగతి హింస్రులైరి ఇకనే గోల్చంగ యత్నింతు గంభీరం మౌగతి నీదు సాయమమరుం ప్రేమైకతత్వార్థకాసారా ఇమ్మని సాంబమూర్తి యొడుగన్ చక్రాయుధుండూయనిన్.
జయోస్తు. స్వస్తి సర్వేషాం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. హరి ఓం.